Hello everyone, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో కొబ్బరి పాలతో హెల్తీగా జున్నును ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. కొబ్బరి పాలతో జున్నును మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా మంచిగా వచ్చింది జున్ను అయితే. ఈ జున్నును ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండ్ అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక లేట్ చేయకుండా ఈ కొబ్బరి పాలతో జున్నును టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దామా? దీనికోసం ఫస్ట్ వచ్చేసి పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ లేయర్ ఉంటుంది కదా, సో దాన్ని తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి పాలు కోసం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నటువంటి ఈ కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు ఈ కొబ్బరి పాలని స్ట్రైన్ చేసుకుందాం. సో చూసారు కదా, కొబ్బరి పాలని అయితే తీసేసుకున్నాము. ఈ కొబ్బరిని ఏదైనా కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి పాలలో కొన్ని పాలని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వన్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని లంప్స్ ఫామ్ అవ్వకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ ప్లేస్లో బియ్య పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేనైతే కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బౌల్ పెట్టుకొని కొబ్బరి పాలను యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం మరిగిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి పాలను కూడా యాడ్ చేసుకోవాలి. మనము ఈ కొబ్బరి పాలల్లో కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ పాలు అనేది వెంటనే చిక్కుపడిపోతాయి అన్నమాట. సో అవి కొంచెం దగ్గర పడిన తర్వాత మీ స్వీట్నెస్కి తగినంత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ బెల్లం ప్లేస్లో షుగర్నైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి బెల్లాన్ని యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఇదైతే మంచిగా చిక్కపడిపోయిందనమాట. మరో టూ మినిట్స్ పాటు మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉంచితే ఇలా జున్నులాగా తయారవుతుందనమాట. సో నేనైతే ఈ కొబ్బరి జున్నుని ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఖచ్చితంగా ఈ కొబ్బరి జున్నును ఒకసారి ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియో నేను వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.